ఫిఫ్టీన్తవ గ్రాండ్ nursery mela అఖిల భారత వ్యవసాయ ఉద్యాన ప్రదర్శన. స్థలం నెక్లెస్ రోడ్, పీపుల్స్ ప్లాజా. తారీఖు ఒకటి నుంచి fifth February two thousand twenty four. Grand nursery mela ఫిబ్రవరి ఒకటి నుంచి గ్రాండ్ nursery mela హైదరాబాద్లో స్టార్ట్ అయింది. పచ్చదనంతో ప్రజల మనుగడ సాధ్యమని, భావితరాల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పదిహేనవ grand nursery mela Necklace Road People's ప్లాజాలో All India Horticulture Agriculture Show ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రారంభమైనది. ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ షోలో హార్టికల్చర్ ఉత్పత్తులు, పండ్లు, కూరగాయలు, తోటలు, ఎరువులు, ఆర్గానిక్ ఉత్పత్తులు, agricultural energy saving technology, agricultural science education, food industry ఉత్పత్తులు ప్రదర్శిస్తారని తెలిపారు. దేశవ్యాప్తంగా నూట యాభైకు పైగా నర్సరీ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారని, ప్రధానంగా డార్జిలింగ్, కోల్కతా, ఢిల్లీ, హర్యానా, ముంబై, బెంగళూరు, పూణే, షిరిడి, చెన్నై, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల నుంచి వచ్చిన నెక్లెస్ రోడ్లో ఫిబ్రవరి ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు స్టాల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో ఉంటాయన్నారు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
చిన్న వెరైటీ మేడం ఇది టూ ఫిఫ్టీ రూపీస్.
ఓకే.
ఇది చాలా బాగా వస్తుంది. సెమీ షేడ్, బయట పెట్టొచ్చు, ఇంట్లో పెట్టొచ్చు.
ఓకే. ఇవండి?
ఇది జేడ్, జేడ్ వచ్చేసి ఇది హండ్రెడ్ రూపీస్కి ఒకటి.
ఓకే.
తర్వాత జాస్మిన్, ఇది జాస్మిన్ చాలా ముద్దగా వస్తుంది, త్రూ అవుట్ ఇయర్ వస్తుంది. ఇది హండ్రెడ్ రూపీస్ మేడం ఇది.
ఇది
అవును మేడం.
శ్రీనిధి నర్సరీ అండి. Available in all types of plants అన్నమాట.
ఇది ఎక్కువగా డార్క్ వెరైటీ బొగన్ విలియాలండి. అందరూ మనం పెద్ద పెద్ద మొక్కలు నాలుగు వేలు ఐదు వేలు పెట్టుకుంటూ ఉంటారు. ఇందులో చిన్న వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, ఒక సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. థాయిలాండ్ వెరైటీస్ చిన్నగానే ఉంటాయి, తక్కువగా ఫ్లవర్ ఎక్కువగా వస్తుంది.
ఓకే.
తర్వాత ఇది మామూలుగా మనం మార్కెట్లో దొరికే అరటిపండు, ఇది హండ్రెడ్ రూపీస్ అండి. ఇది అరటి చట్నీ, ఇది హండ్రెడ్ రూపీస్ అండి.
ఓ, అరటి చెట్టు అన్నమాట. ఓకే. ఇది ఎంతండి?
ఇది
హండ్రెడ్ రూపీస్.
ఓకే, ఇవేంటండి?
ఇది నెక్స్ట్ వచ్చేసి జర్బరా. ఇది ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది త్రూ అవుట్ ఇయర్ ఫ్లవర్ వస్తుంది మనకి,
ఆహా, త్రూ అవుట్ ఇయర్ ఇయర్ మొత్తం వస్తుంది.
ఇయర్ మొత్తం ఫ్లవరింగ్ వస్తుందండి.
ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం, ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి. నర్సరీలో ఇంకా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అంటే ఎలా అవ్వాలి సార్?
జస్ట్ మా నెంబర్, విజిటింగ్ కార్డు మా నెంబర్ ఉంటుంది మేడం. ఆ నెంబర్ మేము డిస్ప్లే మీద కావాలంటే చూపిస్తాము మీరు, లేదంటే దాని బ్యానర్లో కూడా నెంబర్ ఉంది.
ఓకే
ఆ టూ నెంబర్స్ కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
ఓకే, ఇక్కడ తులసి చెట్లు కూడా ఉన్నాయన్నమాట.
అక్కడ చాలా తక్కువ ధరకే మీకు తులసి ట్వంటీ రూపీసా మేడం అది ట్వెల్త్.
ఓకే, ఇవేంటండి?
ఇది బిగోనియా మేడం. ఇది అగ్లోనిమా ఉంది, బిగోనియా ఉంది, అగ్లోనిమా.
ఏంటండి? ఓకే
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్.
ఓకే,
ఇంకా ఇండోర్ పెట్టుకోవడానికి రబ్బర్ ప్లాంట్ ఉంది. ఇది అరికా ఫాము, ఇది హండ్రెడ్ రూపీస్. ఇది rubber plant, rubber plant madam, indoor plant లాగా పెట్టుకోవడానికి ఇది హండ్రెడ్ రూపీస్.
ఇదేంటండి? ఆహా, ఇది
ఇది టోటల్ ఇండోర్ ప్లాంట్.
ఓకే, ఇలా ఉంటుంది అనమాట.
అవును,
చూసారండి, సేమ్ రబ్బర్ లాగే ఉంది కదండి.
రబ్బర్ లాగానే ఉంటుంది మేడం అది.
ఓకే, ఇవేంటండి?
ఇది వచ్చేసి తమలపాకు ఉంది. తర్వాత వచ్చేసి
చూపెట్టండి. తమలపాకు.
ఇది తమలపాకు మేడం, ఫిఫ్టీ రూపీస్ మేడం ఇది.
ఓకే, ఇది చూడండి తమలపాకు చెట్టు. Okay, fifty rupees.
Yeah, ఇది వచ్చేసి మందార మేడం, మందార ఫిఫ్టీ రూపీస్.
Okay,
ఇందులో ఒక సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి.
మందారాలలో చాలా కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇది ఎంతండి మందారం?
Fifty rupees madam.
ఇది కూడా ఫిఫ్టీ రూపీస్.
మా నమస్తే అండి, నా శ్రీనిధి నర్సరీ మాది. ఈ లిక్విడ్ వచ్చేసి బ్లూ లిక్విడ్, ఇది ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి. ఇది ఫోర్ ఎంఎల్ ఫర్ లీటర్ వాటర్లో వేసి స్ప్రే చేస్తే బాగా ఫ్లవర్ బ్లూమింగ్ వస్తుంది. తర్వాత దానిపైన పిండి నల్లి కానీ ఎలాంటి రోగానైనా కంట్రోల్ చేస్తుంది. ఇది ప్లాంట్ ఎక్స్ట్రాక్టర్స్. ఇది
ఓకే, కొంచెం మాకు వేసి చూపెట్టండి.
ఇది జస్ట్ లీటర్ వాటర్లో స్ప్రే చేయాలి మనం. ఇది వాటర్లో నాలుగు చుక్కలు వేసేసి అన్ని మొక్కల పైన, కూరగాయ మొక్కలు కానీ ఏ దానిపైన వాడుకోవచ్చు.
అంటే వాటర్లో వేయాలి. ఇక్కడ మీ దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయండి? కొంచెం
మొక్కలు కాకుండా ఇంకొకటి, ఇది ఒక రూటింగ్ హార్మోన్ అండి.
చెప్పండి.
ఏదైనా కొమ్మ పౌడర్లో ఈ ఏదైనా కొమ్మ తీసుకొని ఈ పౌడర్లో అద్ది పెట్టేస్తే పదహారు రోజుల్లో వేరు వచ్చేస్తుంది.
ఆహా, ఎలాగా? ఇలాగా
ఇది జస్ట్ ఈ పౌడర్లో అద్ది పెట్టేసి పెట్టేస్తే గులాబీ కానీ ఏ మందార కానీ ఏదైనా మీరు తయారు చేసుకోవచ్చు సొంతగా.
తయారు చేసుకోవచ్చు. ఓకే ఓకే, ఇక్కడ మీ దగ్గర ఉన్న వెరైటీ ఆఫ్ మొక్కలు చూపెట్టండి.
ఇప్పుడు మన దగ్గర హ్యాంగింగ్ వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇది ఇది హండ్రెడ్ రూపీస్ మేడం.
ఎంతండి ఇవి? ఓకే, ఇవేంటండి?
ఇది later batch indoor plants, oxygen plants ఇవి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ.
ఓకే,
సో ఇది జెనాడో, జెనాడో వచ్చేసి టూ ఫిఫ్టీ. ఫెలోడెండ్రాన్ ఇది టూ ఫిఫ్టీ. ఇదంతా వన్ ఫిఫ్టీ. తర్వాత రిబ్బన్ ఉంది, రిబ్బన్ గ్రాస్, ఇది హండ్రెడ్ రిబ్బన్ గ్రాస్ మేడం, ఇది Hundred rupees madam.
ఇదెంతండి? Okay, ఇవేంటండి?
ఇది మహాత్మా వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీ మేడం, one fifty.
ఇది one fifty. Guntur మిర్చి అండి, గోకరకాయ, ఇవన్నీ విత్తనాలు, బచ్చలి, చిక్కుడు, బెండకాయ, వంకాయ, ఇవన్నీ వందకి ఐదండి.
ఇది వచ్చేసేసి పాలకూర. పాలకూర ఎంత ఉందండి? పాలకూర అండి. ఇది వచ్చేసేసి కొత్తిమీర. ఇది వచ్చేసేసి గోంగూర అండి. ఇవేంటండి? ఇవి ఏంటి? విత్తనాలా? ఇవన్నీ విత్తనాలండి. తోటకూర చూడండి, ముల్లంగి, పెరుగు తోటకూర, మెంతి, ఉల్లిపాయ, గోంగూర, మిర్చి. ఇక్కడ చూడండి కాలీఫ్లవర్ చెట్టు అండి. ఇక్కడ విత్ ఫ్లవర్తో సహా ఉంది చూడండి మనకి చెట్టు, కాలీఫ్లవర్ ప్లాంట్. అలాగే వాటి పక్కన మామిడికాయ చెట్లు కూడా ఉన్నాయండి.
అది న్యాచురల్ పసుపు మేడం. ఇప్పుడు హ్మ్, నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఇది నా విత్తనంతోటే పండిస్తున్నాను.
ఇదా అండి?
ఇదే అండి. ఇదే ఆరు ఇప్పుడు మూడున్నర మూడు వందల యాభైకి అరకిలో అమ్మ.
ఎంతండి దీని కాస్ట్ వచ్చి ఎంత పడిందండి? ఓకే, అరకిలో మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు.
అండ్ ఇదేంటండి?
అది అన్నీ స్ప్రౌటెడ్ పౌడర్ అమ్మ. రాగి పౌడర్ మనం, మనం డైటింగ్ చేసే వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ అందరికీ ఇవ్వొచ్చిది. మొలకలది కాబట్టి తేలిగ్గా అరుగుతుందని.
ఓకే,
అది వీటి వెనకాల శ్రమ అదన్నీ కూడా ఉంటాయి.
అవునండి. ఇది
నా అది అలాగే తేలిగ్గా అరుగుతుందనమాట.
ఆహా,
ఆహ్, ఇది నేను మాకు చిన్నప్పటి నుంచి పసుపు పండించడం అలవాటే మాకు.
ఓకే
ఆహ్, ఇప్పుడు రాను రాను ఏంటంటే రైతులు తగ్గిస్తున్నారమ్మ. దీని శ్రమ ఎక్కువుందని.
ఓకే,
ఇప్పుడు మనం అందరం దీన్ని మళ్ళీ పునరుద్ధరించాలి, పండించుకోవాలి. న్యాచురల్ పసుపు దొరకాలి అందరికీ.
Thanks అండి. ఇవన్నీ ఏంటండి?
వేపపిండి వేపపిండి అండి.
ఇదేంటండి? దేనికి ఉపయోగం అండి ఇది?
ఇది మొక్కలకు వచ్చేసి వేరు పురుగు, అదేవిధంగా మనం వేసే ఇది ఆముదం పిండి అండి.
ఓకే, ఇదేంటండి? ఎంత పడిందండి ఇది?
ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి కేజీ.
ఇది ఎలా వేయాలండి చెట్లకి? ఎట్లా వేస్తారు?
చెట్ల మొదళ్ళలో వేసేసి వాటర్ పోసేస్తారండి. సాఫ్ట్గా పెరుగుతుంది మొక్క.
ఇదండి?
అది మస్టర్డ్ కేక్ అండి.
ఇది ఎలా వేస్తారండి?
అది వచ్చేసి మొదళ్ళ దగ్గర వేసేసి వాటర్ పోసేయటమేనండి.
ఎంతండి ఇది?
అది హండ్రెడ్ అండి కేజీ.
Hundred rupees.
అవును.
అండ్ ఇవన్నీ ఇదేంటండి?
అది వేపపిండి అండి. మనకు వేరు పురుగు కానీ అట్లాంటివి ఏం రాకుండా కాపాడుతుంది.
ఇది చెప్పండి. ఇదండి
అదేవిధంగా అది పొగాకు డస్ట్ అండి.
పొగాకు డస్ట్.
అవునండి.
అంటే ఇవన్నీ ఎలా వేయాలండి చెట్లకి?
చెట్ల మొదళ్ళ దగ్గర వేసేసి వాటర్ పోయడమేనండి, తెగుళ్ళు కానీ.
ఓకే, చెట్ల మొదళ్ళ దగ్గర వేసేయాలి.
అదేవిధంగా కషాయంలాగా వాడాలంటే నానబెట్టేసి వడకట్టేసి అది స్ప్రే చేస్తామండి.
ఆహ్, ఇది వచ్చేసి ఆవపిండి అండి.
ఏదండి ఇది?
ఆవపిండి.
ఆవపిండి. ఓకే.
అవునండి. మస్టర్డ్ కేక్.
దీన్నండి?
దీన్ని వచ్చేసి <clears throat> మనం చెట్టు మొదల్లో వేసేసి వాటర్ పోసేస్తాం.
ఓకే.
అది.
అండ్ ఇవి వచ్చేసేసి ఏంటండి?
ఆయిల్స్ అండి. వేప నూనె వేప నూనె, విప్ప నూనె, కానుగ నూనె, పత్తి నూనె, ఆముదం, ఆవ నూనె అవండి.
ఏం ఆయిల్స్ అండి? ఓకే. ఇవన్నీ
ఆ, ఇవన్నీ వచ్చేసి మొక్కలకు వచ్చేసి ఏదైనా తెగులు కనుక ఉంటే, పురుగు కానీ అట్లాంటివి ఉంటే కలిపి వాడతారు. ప్లస్ దేనికి అది విడిగా వాడతారండి.
దేనికది విడిగా కూడా వాడతారు.
ఆ, వాడతారు.
బ్రాండెడ్ విత్తనం అనమాట. ఎట్లాగైతే థర్టీ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్.
ఎంతండి ప్రైస్ వచ్చి ఎంత? ముప్పై రూపాయలు. ఏమండి ట్వంటీకి ఇక్కడ ఏమేమి కొన్ని విత్తనాలు లక్ష్యం.
నేను ఇది దేశీ విత్తనాన్ని కాపాడడం అనేది నా ఇది.
ఇక్కడ విత్తనాలు ఏమేమి కొంచెం వెరైటీస్ చెప్పండి.
వెరైటీసా?
అవునండి.
ఇగోండి, స్టార్ బెండ ఉంది, తెల్ల బెండ ఉంది, కస్తూరి బెండ ఉంది, ఏనుగు తొండం బెండ ఉంది, అలాగే తెల్ల ముల్లంగి, ఎర్ర ముల్లంగి, క్యారెట్, తెల్ల ఉల్లి, బీట్రూటు.
ఓకే.
ఇక్కడేమో హాట్ హాట్ మిర్చి, ఇదేమో క్యాప్సికము, వన్ ఫీట్ మిర్చి ఉందండి, one feet chilli, one feet chilli.
Okay, one feet one feet మిర్చి. Okay.
ఇదేమో మామూలు పచ్చిమిరపకాయ ఇదండి.
ఇది పచ్చిమిరపకాయ.
ఇదిగో ఏక్ ఫీట్, ఇది
एक फीट आता है.
పొడుగ్గా ఇది వన్ ఫీట్ కాస్తుంది.
ఇంకా ఇవేంటండి?
అవునండి అవునండి, ఇక్కడ ఉండి చూడండి నార్మల్ మిర్చి వస్తాయండి, అన్నీ వస్తాయి, ఏది ఫెయిల్ కాదు.
ఇవి వస్తాయా ఇక్కడ మనకి?
ఉండండి, వైర్ తీయండి, వైర్ తీయండి. ఇగో
ఆ, ఈ ఒక ఫీట్ వస్తుందంట మిరప మిరప మిరప.
అవునండి,
తర్వాత ఇవి మన తెల్ల వంగ.
నూట ఎనభై అండి, బాగా వచ్చాయండి. ఇది తప్ప ఇంకోటి బాగా రాలేదని చెప్పి నన్ను ఇంతవరకు కొట్టిన వాళ్ళు లేరు.
ఓకే. అన్ని రకాల అన్ని వెరైటీస్ ఉంటాయన్నమాట.
అన్నీ ఉంటాయి. నావి హండ్రెడ్ పర్సెంట్ మొలుస్తాయి. నేను మొదలెట్టినప్పుడు ఇక్కడ ఇవి ఈ దీంట్లో విత్తనాలు అమ్మిన వాళ్ళు లేరు. ఆ రంగులేసిన హైబ్రిడ్ విత్తనాలు, విషంతో కోటింగ్ చేసిన విత్తనాలు అమ్మేవాళ్ళు.
అమ్మేవాళ్ళు.
ఆ తర్వాత తర్వాత నేను మెల్లమెల్లగా నన్ను చూసి కాపీ కొట్టడం మొదలెట్టారు, నాలాగే ఇట్లాగే కొన్ని విత్తనాలు పెట్టడం అనేది. సో కాంపిటీషన్ పెరిగిపోయింది. ఇక్కడ ఏమైందంటే జనాలకి కూడా తీసుకునే వాళ్ళు ఒక రెండు మూడు సార్లు తీసుకుంటారు, మళ్ళీ నాలుగోసారి నా దగ్గరికి రారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు విత్తనాలు తీసుకోగలుగుతున్నారు, ఎందుకంటే ఇందులో విత్తనం మళ్ళీ వస్తుంది. అదే హైబ్రిడ్ దాంట్లో విత్తనం రాదనమాట. ఇంకా ఆ విత్ నాకు కొంత అంటే ప్రాచుర్యం జరుగుతుంది, కాకపోతే కొత్త వాళ్ళు సందేహంగా అడుగుతారు, మొలుస్తాయా మొలుస్తాయా. మొలవకుండా నేను అమ్మను కదా, పన్నెండోసారి పెట్టాను అదే కాబట్టి తీసుకెళ్ళండి. మళ్ళీ మొన్న మల్లారెడ్డి కాలేజీలో జరిగిందమ్మా, లాస్ట్ ఇయర్ రెండుసార్లు ప్రోగ్రామ్ జరిగింది. మేము రైతు విజయం ప్రకృతి రైతు బజార్ అని చెప్పి ఒక మార్కెటింగ్ వ్యవస్థ చేయడాన్ని రైతుల సదస్సు చేసాము. అలాగే టెరెస్ గార్డెనింగ్ సదస్సు మూడు మూడు రోజులు ప్రోగ్రామ్, నాలుగు రోజులు ప్రోగ్రామ్ చేసాం. అప్పుడు అక్కడ స్టూడెంట్స్ కానీ అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ విత్తనాలు తీసుకెళ్లారు. మళ్ళీ మొన్న ఇరవై ఇరవై ఒకటి తారీఖు అక్కడ జరిగితే శనివారం రోజు వచ్చారు పిల్లలు, చాలా బాగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయండి, బాగా కొనుక్కుని వెళ్ళారు. అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కూడా నేను ఊహించలే సేల్ అవుతాయని. సో ఆ విధంగా విత్తనం యొక్క క్రెడిబిలిటీ, అది జెన్యున్ జెన్యున్ విత్తనం, hundred percent germination, hundred percent genuine, hundred percent satisfaction.
నేను నా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ దగ్గర కూరగాయలు విత్తనాలు పెంచుకోవడం ఎలాగా, పెరటి తోట ఎలా చేయాలనేది నేర్చుకున్నాను. అలాగా చేస్తూ చేస్తూ నేను నా ఉద్యోగరీత్యా నేను దేశాలు తిరిగి వచ్చాను. తిరిగి వచ్చాక బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. రిటైర్ అయ్యాక వ్యవసాయము, టెర్రస్ గార్డెనింగ్ అనేది ట్యాకప్ చేశాను. టెర్రస్ గార్డెనింగ్ టెర్రస్ గార్డెనింగ్ చేస్తూ అలాగే వ్యవసాయం చేస్తూ విత్తనాలు వంద రకాల దేశీ విత్తనాలని ప్రొడక్షను, ప్రొటెక్షను, ప్రాపగేషను, కలెక్షను అన్నీ చేస్తూ ఉంటాను.
ఏమేమి విత్తనాలండి ఇవి వచ్చేసేసి?
కూరగాయ విత్తనాలు నా దగ్గర మెయిన్గా కూరగాయ విత్తనాలు ఉంటాయి.
కూరగాయలు.
మా రైతుల దగ్గర మిగతా పప్పు ధాన్యాలు, నూనె ధాన్యాలు, చిరుధాన్యాలు కూడా నేను కలెక్ట్ చేసి ఇవ్వగలను.
ఇక్కడ మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా సంప్రదించాలండి?
నా కార్డు ఇస్తానండి. ఫోన్ చేసి ఫోన్ చేసి నాతో మాట్లాడచ్చు, మా ఇంటికి రావచ్చు. నా తరంలో ఉంటాను. నా దగ్గర వంద రకాల విత్తనాలు ఉంటాయి.
ఓకే.
ఎలాగంటే ఇప్పుడు <clears throat> నేను ఇది పన్నెండోసారి ఇందులో నేను నర్సరీ మేళాలో స్టాల్ పెట్టడం. From two thousand two thousand seventeen నుంచి ఎవ్రీ ఇయరు ఎవ్రీ ఇయర్ అది ఆగస్టు జనవరిలో జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
సో నేను ఒక ఎట్లా అంటే అందరికీ ఒక వెల్ నోన్ పర్సన్ లాగా అయిపోయాను. నా వాళ్ళు విత్తనాలు తీసుకున్న
प्लांट है ये सेवन फिफ्टी से स्टार्ट है डेंड्रोबियम और फिर Seven fifty rupees ma'am.
ओके। ये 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 कितना मा? Seven fifty. और ये वाला?
ये सब सेवन फिफ्टी से स्टार्टिंग है।
इसे क्या बोलते हैं अम्मा, ये वेराइटी?
ऑर्किड, डेंड्रोबियम ऑर्किड,
ओके, इसमें कलर्स भी है?
बहुत सारे कलर्स है।
ओके, आपका ब्रांचेस का कहाँ पे है अम्मा?
ये हमारा पूना में है, Karve Nagar, orchid flora nursery, special orchid से।
ओके, और इसमें ये कलर्स है। ये वाला कितना?
हाँ, नाइन फिफ्टी का है मैम।
इसे मेंटेन कैसा कैसा करना पड़ता है?
इजी मेंटेनेंस रहता है, हफ्ते में दो बार पानी, फर्टिलाइज़र पंद्रह दिन में एक बार, एवरी फिफ्टीन डेज।
ఇక్కడ మనము ఫ్యాషన్గా వేలాడ తీసుకోవడానికి కూడా ఉన్నాయండి. అన్ని రకరకాలు ఉన్నాయి చూడండి.
నమస్తే సార్.
నమస్తే మేడం.
ఇక్కడ వచ్చేసేసి మీది ఏంటి సార్, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏంటేంటి ఉన్నాయి చెప్పండి.
ఓకే మేడం, మాది కాకినాడ మేడం. కాకినాడ గణపతి గార్డెన్స్ నుంచి వచ్చాం మేము ఇక్కడికి.
ఓకే.
మా స్పెషల్ వచ్చేటప్పటికి చామంతి. ఇక్కడ చామంతులు వచ్చేటప్పటికి ఫార్టీ షేడ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫార్టీ షేడ్స్ మీకు కనిపిస్తాయి.
ఓకే.
మన దగ్గర వచ్చేటప్పటికి చిన్న సైజులో అంటే ఒక బుకేలా ఎవరికైనా ఇవ్వడానికి అని చెప్పి ఒక సైజు ఉంది మన దగ్గర.
ఓకే.
అది వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పి అమ్ముతున్నాం. రెండు తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే.
అదేవిధంగా బాల్కనీస్లోని సిట్అవుట్స్లోని పెట్టుకునే వెరైటీ కూడా ఉన్నది.
ఓకే.
అది వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్. రెండు తీసుకుంటే వన్ థౌజండ్కి ఇస్తున్నాం.
ఓకే. ఓకే, కొంచెం చూపెట్టండి సార్ వెరైటీస్.
ఇదేంటి సార్ ఈ పెద్ద గుత్తి ఏంటండి?
ఇది వచ్చి ప్రోమమ్స్ అని పేరు పెట్టాం. ఇది బాగా పెద్ద సైజ్ వస్తుంది. ఇది ఒకటి three thousand five hundred rupees.
Okay.
Okay, ఇవన్నీ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్.
And ఇవండి?
రెండు తీసుకుంటే మీకు వెయ్యి రూపాయలకి ఇస్తాం.
ఓకే సార్, తర్వాత మీ బ్రాంచెస్ వచ్చేసేసి ఎక్కడున్నాయి సార్? మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలాగా?
మంది Kakinada madam, Kakinada.
Good afternoon, everyone. So we have kept here stall. Our stall name is Indo Royal Nursery. Uh, our uh, nursery is uh, in old old city Falaknuma.
Okay. What is this plants?
So this plant is the anthurium. This plant name is anthurium.
Okay. How much?
Its cost is three fifty rupees.
Okay.
Its cost is three fifty rupees. Uh, we have in new variety in this.
Okay. What is this?
This is an candle variety.
Candle variety. How much this?
Huh, its price is four fifty.
Okay. These are all candle varieties.
These are uh, yes.
And okay.
This is white anthurium. We have in this seven, seven, eight colors.
Seven eight colors.
Yes, red have red is there, white is there, orange, purple, peach color.
Okay. Okay. Orange. And what is this plant?
This uh, this plant name is uh, I don't know this plant names.
Hariyali nursery ceramic pots madam. All all pots है मैडम और ये बनती है मैडम। फिफ्टी रुपीज़ है ये।
ये कौन सी बनती है भैया?
నార్మల్ బంతి है।
నార్మల్ बनती है.
हाँ, ఇది మధుకామిని bonsai, nine years plant.
ఓకే. Okay.
ఇది డ్రాగన్ ఫ్రూట్, రెడ్ ఫ్రూట్. ఇది నైట్ పిన్. ఇది బ్లీడింగ్ హార్ట్.
ఏంటండి ఇది?
బ్లీడింగ్ హార్ట్ one twenty rupees madam.
ఎంతండి ఇది? One twenty rupees. Okay
ఇది.
madam.
या हाय।
Hi madam, यहाँ पे क्या क्या वेराइटीज ऑफ वो है मैम?
अपने पास पूरा राजस्थानी आर्ट मिलेगा।
ओके.
ये पूरा हमारा खुद का मैन्युफैक्चरिंग है। आप इसका अगर देखेंगे तो मैं आपको दिखाती हूँ, देखिए आप इधर आइए।
ओके.
ये सब पीसेस जो है पूरा हैंडमेड बनाया हुआ है, हैंड से बनाया हुआ है पूरा, एक एक पीस कट, मशीन कटिंग नहीं है कुछ भी।
Okay. Okay.
और आप इधर आइए, आप इधर देखिए, मैं आपको दिखा।
ప్యూర్లీ ఇవన్నీ organic products madam. For garden and commercial also we are supplying madam.
Okay. తర్వాత మీ మీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, బ్రాంచ్ అంటే ఎక్కడుందండి?
మాది బ్రాంచ్ అంటే యాక్చువల్ కంపెనీ వచ్చి హయత్ నగర్ దగ్గర ఉంది మేడం.
ఓకే. ఇవేంటో చెప్పండి.
ఇవి వచ్చి ఇది వచ్చి గ్రాన్యువల్స్ మేడం. గ్రాన్యువల్స్ ఏంటంటే సాయిల్ అప్లికేషన్, లైక్ భూమిని సారాంశం పెంచడం కోసం, మట్టిలో సారాంశం పెంచడం కోసం ఇది వేస్తే కనుక వేరు వ్యవస్థ అది బాగా డెవలప్ అయ్యి మొక్కలకి బాగా ఉపయోగపడుతుంది.
ఆ, ఇ- ఇదండి?
నెక్స్ట్ ఇది వచ్చి త్రిప్స్ మేడం. త్రిప్టో అని చెప్పి ఇది white fly, green fly madam. అంటే తెల్లదోమ, పచ్చదోమ పురుగుకి ఉపయోగపడుతుంది ఇది ఆకుల మీద ఉంటే స్ప్రేయింగ్.
అండ్ ఇదండి?
నెక్స్ట్ ఏమో ఇది వచ్చేమో వైరీగార్డ్ అని చెప్పి ఇది వైరస్, ఎనీ వైరస్, జమ్ని వైరస్ కానీ బొబ్బరి వైరస్ కానీ గుబ్బ కింద వస్తుంటుంది ఆకుల మీద, అటువంటి వాటికి ఇది బాగా ఉపయోగపడుతుంది మేడం.
అండ్ ఇదేంటండి?
ఓకే మేడం. ఇది neem oil madam.
Neem oil.
Neem oil ఇది అందరికీ తెలుసున్నది, దీని గురించి ప్రత్యేకం చెప్పించే అవసరం లేదు. ఓకే మేడం. ఇది రీపాట్. రీపాట్ అనేది ఏంటంటే ఇది పర్టికులర్గా మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి మన పాట్లో వేసినప్పుడు దానికి ఏమో సాకు తగులుతుంటుంది, దానికి ట్రీట్మెంట్గా ఇది ముందు వేసుకుని దానిపైన మట్టి వేసుకుని మొక్క పాతుకుంటే కనుక ఉన్నాయి మేడం.
బేసిక్. ఇంకా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి
ఇది ఉపయోగపడుతుంది. ఇది ప్రత్యేకించి మీలీబగ్ మేడం. మీలీబగ్ అంటే బూజు తెగులు ఎక్కువగా కనకాంబరం, మందార మొక్క, తులసి మొక్కల మీద ఎక్కువగా వస్తుంటుంది మేడం మీలీబగ్ అని. ఇది మీకు ఫోటో బాగా తీస్తే మీకు బాగా కనపడుతుంది. ఇది దీనికి బాగా పనిచేస్తుంది ఖచ్చితంగాను. నెక్స్ట్ ఇది అనేది ఫంగస్కి సంబంధించిన మేడం. ఆకుమచ్చ, కాయమచ్చ, ఎటువంటి తెగులకైనా ఇది నిర్మూలిస్తుంది మేడం. ఈ ల్యాంప్ అనేది ల్యాంప్ మేడం. ఇది గ్రోత్ ప్రమోటర్ మేడం. బాగా ఫ్లవరింగ్ రావటానికి, ఆకులు చిగుళ్ళు మంచిగా రావటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది, ర్యాంటెక్ అని చెప్పి. ఇది ప్రత్యేకించి సాయిల్ అప్లికేషన్ మేడం. వేరు వ్యవస్థను బాగా డెవలప్ చేస్తుంది. ఎటువంటి రూట్నైనా కూడా, అంటే చనిపోయే మొక్కను సైతం ఇది కాపాడుతుంది మేడం, కాపాడుతుంది వేరు వ్యవస్థను డెవలప్ చేసి.
కాపాడుతుంది. ఇన్ని వెరైటీస్.
ఈ ప్యూర్లీ ఆర్గానిక్ హెర్బల్ నుంచి తయారు చేసినవి తప్పితే వేరే ఏమీ కెమికల్ కాదు మేడం. దీనివలన ఎటువంటి హానికరం ఉండదు మనిషికి. Thank you.
Uh, this is flower pin holder, mainly started from Japan technology. We are this manufacturing in India.
What is this?
Uh, this is called flower pin holder, which we can use as a uh, Ikebana Japan. We can stand like stand without pot, with pot we can use it.
Okay.
So its lifetime there is no damage.
Okay.
Made up of uh, brass pin and lead, lead material.
See, this is the lid part and this is the pin, brass pin.
Okay. Okay. Brass pin.
Yes ma'am.
Okay. ये कैसा लगाते भैया?
ये आपको ये फ्लावर ये पॉट रहता है ना मैडम, पॉट्स वगैरह में भी आप अरेंज कर सकते हो।
हाँ। ओके।
और this is ये ये ऐसे टाइप में सिरामिक पॉट्स वगैरह रहेगा ना, उसमें आप अरेंज करके।
ऐसा
Pin, pin को
ऐसा लगा सकते हैं।
हाँ जी हाँ जी
कट करके डायरेक्ट पुट अप कर दीजिए।
ये आप लगाए सो है?
हाँ हाँ, ये हमने
हाँ, ये अभी हम लोग ने लगाया
कॉस्ट
लगाया।
है सैंपल के तौर पर।
कितना पड़ा भैया? कॉस्ट कितना पड़ा?
ये स्टार्टिंग हंड्रेड से स्टार्ट है,
स्टार्टिंग हंड्रेड।
हंड्रेड से स्टार्ट।
हंड्रेड लास्ट में लास्ट ये आएगा आपको ट्वेल्व हंड्रेड तक पड़ेगा। ये हैवी वाला है, पॉट्स वगैरह में भी आप अरेंज करके कर सकते हो। इसमें वो डैमेज होने का कोई चांस नहीं है। लीड है, ब्रास लीड है और नीचे लीड का पार्ट है, ब्रास।
ये पूरा यही है।
यस यस मैडम, सिर्फ अलग अलग रेंजेस है वगैरह बस, और कुछ नहीं। जापानीज आइटम है, इकेबाना।
హాయ్ అండి, నా పేరు హాయ్ అండి నా పేరు వశిష్ట. నేను హైదరాబాద్ అడీనియమ్స్లో మా ఫాదర్ మా ఫాదర్ ఓనర్.
హ్మ్.
నేను మామూలుగా ఇక్కడ ఎగ్జి హార్టికల్చర్ ఎగ్జిబిషన్ కని వచ్చాను.
ఓకే. ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఆఫ్ చెట్ ప్లాంట్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఈసారి హార్టికల్చర్ ఎగ్జిబిషన్కి మేము అరబికమ్స్ నుంచి ఒవేజం గ్రాఫ్టెడ్ వరకు ఇంకా హైబ్రిడ్ వెరైటీస్ కూడా తెచ్చామండి.
హ్మ్. ఓకే. ఓకే. మీవి బ్రాంచెస్ హైదరాబాద్‌లో ఇంకా ఎక్కడున్నాయి?
మాది సింగిల్ బ్రాంచ్ అండి. మాది ఓన్ ప్రొడక్షన్ యూనిట్ పెద్దంబర్పేట.
సింగిల్ బ్రాంచే. అంటే ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఎక్కడ ఎలా తీసుకోవాలి?
ఇది అయిపోయాక మాది ఓన్ నర్సరీ ఉందండి, ఓన్ Production unit Peddamberpet.
ఎక్కడ? okay. Peddamberpet. సరే. ఇవొచ్చేసేసి ఏం వెరైటీస్ ప్లాంట్స్ అమ్మా?
ఇవి అడీనియంలో అరబికం వెరైటీస్ అండి.
ఓకే. ఎంత ప్రైస్ వచ్చి?
ఇప్పుడు మీరు చూస్తున్న దాని ప్రైస్ ట్వెల్వ్ థౌజండ్ అండి.
ఇది ఇది ట్వెల్వ్.
అవును అవునండి.
ఇవన్నీ అవే వెరైటీసా? ఇది?
ఇది కూడా సేమ్, ఈ టేబుల్ మీద అవన్నీ సేమ్.
ఇది కూడా సేమే. ఇవన్నీ సేమే.
Hello madam, how you are feeling to?
Yeah, it's so great. It's so beautiful here.
Okay.
I really enjoy it. I, I bought some stuffs.
Okay.
Yeah, thank you.
Every year you you visit here?
No, no, no. This is the first time. I just happened from Japan.
You are coming from? Okay. How do you feel?
Yeah, it's good. It's, I'm so happy about it.
Okay.
Mm.
Thank you. What is this?
This is a small plane that I have like two of them, so I'm bringing it back to my country. So I try.
Okay.
<laughs>
Okay. Thank you so much. అండి ఇవి?
వన్ సీడియంలో డాన్సింగ్ లేడీ మేడం ఇది.
ఓకే. ఇది ఎలాగా, ఇది ఎంత ప్రైస్ ఎంత?
ఇది ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం ఒక్కొక్కటి, ఒక్కొక్క పీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్. వీటికి వాటర్ ఎలా పొయ్యాలి ఏంటండి?
స్ప్రే చేయాలి మేడం, మొక్క అంతా కూడా స్ప్రే చేయాలి మేడం వాటర్.
ఓకే. ఓకే.
ఈ హస్క్ డ్రై అయిపోకుండా చూసుకుంటే సరిపోతుంది.
ఏం చెట్టు అంటారండి మళ్ళీ చెప్పండి?
వన్ సీడియంలో డాన్సింగ్ లేడీ మేడం ఇది.
ఓకే.
బుట్ట బొమ్మ షేప్లో వస్తుంది.
చూసారండి, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయా?
ఎల్లో ఒకటే అవైలబుల్గా ఉంది మేడం దీంట్లో.
చూడండి, ఎల్లో ఒకటే కలర్ ఉందండి ఇక్కడ.
మాది వచ్చి ట్వంటీ వన్ పికిల్స్ మా brand name. Twenty home made pickles అండి. మేము పికిల్స్కి వచ్చి దంచిన కారం వాడతాం, అన్రిఫైండెడ్ ఆయిల్, ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ ఫ్లేవర్స్ కానీ ఏమీ లేకుండా న్యాచురల్ ప్రాసెస్, మన అమ్మమ్మలు అమ్మలు ఎట్లా చేశారో అదే ప్రాసెస్ తోటి ఇప్పుడు మేము చేస్తున్నాము.
మేడం, ఇప్పుడు తర్వాత మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎలాగండి?
మాది వచ్చి twenty one pickles dot com website ఉందండి. మాకు స్టోర్స్ ఏం లేవు, మాది ఆన్లైన్ స్టోరు. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven zero one three nine one seven zero zero seven మా కాంటాక్ట్ నెంబర్ అండి. ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ ఉంది. మా దగ్గర వెజ్లో వచ్చి ట్వంటీ వన్ ఐటమ్స్ ఉంటాయండి.
ఏమేం పికల్స్ ఉన్నాయి చెప్పండి మేడం.
చింతకాయ ఆవకాయ, చింతకాయ తొక్కుడు పచ్చడి, దబ్బకాయ ఉందండి, గోంగూర ఉంది, ఉసిరికాయ నల్ల పచ్చడి, పండుమిర్చి, లెమను, ఆమ్లా ఆవకాయ, టమాటా pickle, ginger pickle.
ఇది ఒకటి వచ్చేసేసి ఎంత పడింది Madam? Price ఎంత పడింది?
Half kilo three hundred అండి, కిలో సిక్స్ హండ్రెడ్.
ఓకే, ఇవ్వండి.
మన దగ్గర వచ్చి కారపళ్ళు ఉన్నాయండి.
చెప్పండి ఏమేమి ఉన్నాయి?
మునగాకు ప్లెయిన్ కారపొడి, పుట్నాల కారం, పల్లీ పొడి, ఫ్లాక్స్ సీడ్స్, నల్ల కారం, వెల్లుల్లి కారం, కందిపొడి, కరివేపాకు, ఇట్లాగే పసుపు ఉంటుంది.
ఇలాగే వెరైటీస్ ఉన్నాయండి. ఓకే.
నాన్ వెజ్లో సెవెన్ ఎయిట్ ఐటమ్స్ ఉన్నాయండి. Chicken, prawns, fish, crab, mutton, నాటుకోడి, కొరమేను.
ఇది ఎంత అండి చికెన్ ప్రాన్? అది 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 ఎంత అది ఎంత మేడం?
చికెన్ వచ్చి బోన్లెస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ప్రాన్స్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్. అట్లాగే ఐటమ్ని బట్టి వేరియంట్ మారుతూ ఉంటుంది. ప్రతిదీ బోన్లెస్ ఉంటుంది.
Okay.
ఏవి కూడా ప్రిజర్వేటివ్స్ ఉండవండి, అన్నీ కూడా made by mothers.
Okay, thank you so much.
Thank you.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.